హలో అండి, హాయ్ అండి, నమస్తే అండి. సూర్యకుమారిని. ఈరోజు వీడియో చక్కగా పచ్చిమిరపకాయలు చాలా బాగా కాసినాయండి, అది హార్వెస్ట్. తర్వాత టమాటాలు కూడా చాలా బాగా కాసినాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాము. చూసారా ఫ్లవర్స్ అండి, ఫ్లవర్స్ సీజన్ అండి. ఇప్పుడు మనము బంతి మొక్కల్ని, చామంతి మొక్కలు, గులాబీలు, ఇంకా చాలా వెరైటీస్ ఇప్పుడు మనకి వింటర్లో దొరుకుతుంటాయి. వాటన్నిటినీ కూడా మనము తీసుకొచ్చి కావాలనుకుంటే మీకు ఇప్పుడు మన నర్సరీలో కూడా దొరుకుతాయి. అవి కొనుక్కుని తెచ్చుకుని పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. కాదంటే మనం మొదటి నుంచి నారు తెచ్చి పెట్టి పెంచిన ఫ్లవర్స్ ఇచ్చిన ఆనందం వేరే అండి. ఇది నేను ఇలాగే అంటే 3-4 months back, 4 months back అండి నేను నారు తీసుకొచ్చి పెట్టాను. కొన్ని మొక్కలైతే వాటికి అవే వచ్చినవి, అలా పెంచిన ఫ్లవర్స్ అండి. టమాటాలు చూస్తున్నారా? ఈ టమాటాలు కూడా నేను నారు తీసుకొచ్చి పెట్టానండి. ఇప్పుడు చక్కగా కాస్తున్నాయి. ఇప్పుడు మరలా నేను నెక్స్ట్ టమాటా మొక్కలు నాటడం కోసము నేను టమాటా నారు పోసాను. అవి కూడా మొక్కలు వచ్చినాయి. అవి ఆ మొక్కలు కూడా మీకు నేను చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు మరలా మీరు మీ ఇంట్లో ఒక టమాటా ఉంటే చితిపేసి మట్టిలో వేసేస్తే మీకు చక్కగా మొక్కలు వచ్చేస్తాయండి. అవి తీసి మనము వేరే పాట్స్లో మనం పెట్టుకుంటే ఇదిగో ఇలాగా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. రాబోయే 2 నెలల తర్వాత వంకాయలు, టమాటాలు, బెండకాయలు, మరి ఇంకా పాదులు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం పెట్టుకున్నామంటే ఒక 45 డేస్ తర్వాత మనకి పూత వస్తుంది, చక్కగా చేతికి పంట వస్తుందండి. మరి నేను టబ్స్లోని కిచెన్ వేస్ట్ని కవర్లో పెట్టి ఇదిగో చూసారా పెట్టి నేను పెంచి ఎలాగ కిచెన్ వేస్ట్ పెడతానో కూడా చెప్పాను. ఇదిగోండి టమాటా నారు ఎంత బాగా పెరిగిందో చూసారా. ఇది ఇంకొంచెం పెరగనిచ్చి అప్పుడు నేను వేరే పాట్స్లోకి దీన్ని నేను షిఫ్ట్ చేస్తానండి. మనకి ఫిబ్రవరి మార్చి వరకు ఈ టమాటా మొక్కలు చక్కగా కాపు వస్తాయి. సీజన్ అండి టమాటాలకి, జామకాయలకి, తర్వాత చిక్కుడుకాయలు, దొండకాయలు, మరి అనేక రకాల కాయగూరలు మనకి ఈ సీజన్లో మనకి దొరుకుతాయండి. మనం ఇప్పటి నుంచి నేనైతే ఎప్పుడో పెట్టుకున్నాను. ఒకవేళ ఇంతవరకు పెట్టుకుని వారు ఎవరైనా ఉంటే కూడా మొక్కలు మనం సీడ్స్ వేసుకోవచ్చు, లేదా నారు మా బజార్లో దొరికితే తీసుకొచ్చి మనం వాటిని మట్టిలో మనం పాతేస్తే కూడా చాలా చక్కగా మనకి ప్లాంట్స్ పెరుగుతాయి. చక్కగా మనకి ఇదిగోండి ఈ రకంగా పంట మనము తీసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు అండి, నేను పచ్చిమిరపకాయల నారు కూడా నేను మార్కెట్లో అమ్ముతుంటే తీసుకొచ్చి నేను నారు పెట్టేసాను. ఆ నారు ఇప్పుడు మనకి చాలా చక్కగా పచ్చిమిరపకాయలు బాగా దిగుతున్నాయండి. అవి కూడా మీకు ఒక్కసారి అలాగా గ్లాన్స్ వేయండి, చూపిస్తున్నాను. చూపిస్తూ నేను హార్వెస్ట్ చేస్తున్నానండి.
మనం డైలీ రొటీన్లోని కొన్ని పనులకి టైం కేటాయించుకుంటే ఎక్కువగా మనము ఈ టెర్రస్ గార్డెన్ గురించి కూడా మనం శ్రమ పడక్కర్లేదు. కానీ ప్రతిరోజు ఒక ప్లాన్ చేసుకుంటే చక్కగా మనకి మొక్కలు పెంచుకోవచ్చు, హార్వెస్ట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను టమాటాలు కోస్తూ తర్వాత నాకు షండికాయలు కూడా కొన్ని దొరికినాయండి. అవి కూడా నేను హార్వెస్ట్ చేస్తున్నాను. టమాటాలు హార్వెస్ట్ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, అసలు నారు తీసుకొచ్చి నేను పెట్టాను అంతేనండి. వాటికి ఇంక ఎలాంటి మళ్ళా నేను మట్టి అంటే ఎరువులు కానీ ఏమీ వేయలేదు. ఇప్పుడు సీజన్ బట్టి ఏ కుండీలోనైనా టమాటా మొక్క వచ్చిందంటే అది పూత వచ్చేస్తుంది, కాపు వచ్చేస్తుందండి. ఆ కాయలు చూడండి ఎంత బాగా కాసినాయి అని నాకు చాలా సంతోషం అనిపించింది హార్వెస్ట్ చేస్తున్నప్పుడు. లేకపోతే పచ్చిమిరపకాయలు కూడానండి బాగా కాసినాయి. ఆ మిర్చి అసలు సాధారణంగా పచ్చిమిరపకాయ మొక్కలకి ఆకు ముడత అనేది వచ్చేస్తుంది జబ్బు. అది రాకుండా మనం చూసుకోవాలనుకుంటే ముందు మనం మట్టిలో మంచి పోషకాలు ఉన్నటువంటి మట్టిని మనం తయారు చేసి పెట్టుకున్నప్పుడు ఎలాంటి రోగాలు రావండి. తర్వాత మన గార్డెన్లోని ఎల్లో ఫ్లవర్స్ ఉండేటట్లు కూడా మనము ప్రతి స్థలంలోని ఈ బంతి మొక్కలు కానీ చామంతి మొక్కలు కానీ పెట్టుకోవచ్చు. పచ్చిమిరపకాయ మొక్కలండి, అవి మీకు మళ్ళీ దగ్గర నుంచి నేను చూపిస్తాను చూడండి. అది చూసారా, ఇది ఒక రకం పచ్చిమిరప అండి. ఒకే కుండీలో అంటే నాకు నారు కొన్న దాంట్లోనే రకరకాల మిరపకాయ మొక్కలు దొరికినాయి అన్నమాట. అంటే సన్నగా పొడవుగా ఉండే మిరపకాయలు, పొట్టిగా లావుగా ఉండే మిరపకాయలు ఆ చెట్లు అండి. ఇవి రెండు పాటలు వేసాను. ఇక్కడ ఇవి వేరే పక్కన మీకు ఫస్ట్లో ఒక వీడియో పెట్టాను నేను, అంటే 3-4 వీక్స్ బ్యాక్ పెట్టాను వీడియో. ఆ పచ్చిమిరపకాయలు కూడా నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను. ఇది ఇక్కడ ఈ పాట్లో, పాట్ కూడా కాదండి, ఇది గ్రో బ్యాగ్లో పెట్టాను. చాలా చక్కగా కాస్తున్నాయి. ఏదో ఒక దాంట్లో మనం మట్టి మాత్రం మనకి మంచి పోషకాలతో ఉన్న మట్టి మనం పెట్టామంటే అది కుండి చిన్నదా పెద్దదా అని కూడా చూడనవసరం లేదు, మట్టిని బట్టి కాపు వస్తుంది. కాబట్టి మట్టిలో మనము అన్ని రకాల పోషకాలు ఉండాలి. అన్ని రకాల పోషకాలు ఉండాలనుకుంటే కిచెన్ వేస్ట్ అండి. కిచెన్ వేస్ట్ మనకి సఫిషియెంట్గా మనకి మొక్కలకు కావాల్సిన బలాన్ని ఇస్తుంది. నేను ఎక్స్పీరియన్స్ మీద తెలుసుకున్నది. ఇకపోతే జామకాయలండి, చూసారా, జామ చెట్టుకి నేను స్పెషల్ కేర్ అంటూ ఏమీ తీసుకోలేదు. మొక్క మార్చేటప్పుడు మాత్రం నేను ఆ కుండీలోని dry leaves, kitchen waste layer లేయర్గా వేసేసి ఉంచినటువంటి కుండీలోకి చిన్న పాట్లో నుంచి పెద్ద పాట్లోకి మొక్కను మార్చాను. అంతే నేను చేసింది. చాలా ఎంత చక్కగా పూతొచ్చి ఎన్ని కాయలు ఉన్నాయండి, చాలా చక్కగా కాస్తున్నాయి జామకాయలు. నేను ఇంచుమించుగా 4 చోట్ల 4 ప్లేసుల్లో పెట్టాను మొక్కని, జామ మొక్కల్ని. అన్నీ కూడా కాపుకొచ్చినాయి. ఈ సంవత్సరం నాకు జామ మొక్కలు బాగా కాసినాయండి. ఇవి ఇక్కడ నేను ఇవి సైజు బాగా పెద్ద అయినాయి. ఈ 2 కాయలు కోస్తున్నాను. ఇంకా తయారవ్వాల్సినవి ఉన్నాయి, తయారవుతూ ఉన్నాయండి. అన్నీ ఒకేసారి తయారవ్వవు జామకాయలు. పూత వస్తుంది, కొన్ని తయారైనవి ఉంటాయి, కొన్ని తయారవుతూ ఉంటాయి. ఇవండి, ఇది తైవాన్ జామ్ అండి. లోపల పింక్ కలర్లో ఉంటుంది. నా దగ్గర ఉన్న జామకాయలన్నీ తైవాన్ జామే వచ్చినాయి, అన్నీ పింక్ కలర్. చాలా బాగుంటుందండి హార్వెస్ట్ చేస్తున్నప్పుడు. తప్పనిసరిగా మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్లేస్ లేదు లేదా ఎక్కువ పెద్ద పెద్ద సైజు కుండీలు లేవని కూడా ఆలోచించక్కర్లేదు. మనకి ప్రతి మొక్కకి ఎండ కావాలి. ఇదిగోండి చూసారా, ఇవి జామకాయలు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు నేను మీకు ఫస్ట్లో వీడియో పెట్టాను కదా ఒక 3-4 వీక్స్ బ్యాక్. ఆ పచ్చిమిరపకాయలు కాసిన చెట్టు కాయలండి ఇవి. ఇవి చాలా ఎక్కువ కాసినాయి. ఇవి కూడా నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుంటున్నాము. మరి
ఇదిగోండి చెట్టు మీకు కొమ్మ చూసారా, చూపిస్తున్నాను చూడండి. కెమెరాని దగ్గరే తీసుకొచ్చి చూపిస్తున్నాను చూడండి.
చాలా చక్కగా కాయలు బోల్డ్ కాయ దిగిందండి, పొడవుగా బాగున్నాయి కాయలు. వదిలేస్తే పండిపోతున్నాయి. సరే పచ్చిమిరపకాయలు మనం వాడకానికి ఇంట్లో వాడుకోవడానికి బాగుంటుందని హార్వెస్ట్ చేసేస్తున్నాము. పండు అయ్యాక ఉండంటే మళ్ళీ అవి ఎండు మిరపకాయలు అవ్వాలి మనకి, లేదా పండు మిరపకాయలు పచ్చడి కింద వాడుకోవచ్చు. నేను మాత్రం పచ్చిమిరపకాయలే కోసేసుకుంటున్నాను. ఇవన్నీ మీకు నేను హార్వెస్ట్ చేస్తూ చేసేసిన తర్వాత కూడా మీకు నేను చూపిస్తానండి. మిరపకాయలు కోయడం చాలా టైం బాగానే పట్టింది. ఇంచుమించు నాకు మిరపకాయలు ఒక 300 గ్రాముల దాకా ఉంటాయేమండి, 400 గ్రాములు ఉండొచ్చేమో. అర కేజీ మాత్రం ఉండవు, పావు కేజీ కంటే ఎక్కువ ఉన్నాయి. ఒకే ఎట్ ఏ టైము నాకు అన్ని కాయలు దొరికినాయి. అది కూడా 2 చెట్ల నుంచి నేను కోసాను. అంటే ఇలాగ మనం ఒక 5-6 కుండీల్లో మనం పచ్చిమిరపకాయ మొక్కలు వేసుకుంటే చాలా మంచిగా మిరపకాయలు వస్తాయి. మొక్క ఎక్కడ చీడ పట్టకుండా ఉండాలి అంతేనండి, అది ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎవరికైనా అండి పచ్చిమిరపకాయ పూత రాలిపోతూ ఉంటే మజ్జిగ, మనం పుల్లటి మజ్జిగ తీసుకుని పల్చగా ఒక గ్లాసు మజ్జిగలోని ఒక 2 గ్లాసులు వాటర్ కలిపేసేసి దానిలోని మీరు కొంచెం ఇంగువ పసుపు కలిపి శుభ్రంగా మిక్సీ వేసేసుకునండి. దాన్ని మీరు స్ప్రే చేసేసుకుంటే
పూత రాలడం ఆగిపోతుందండి,
చీడున్నా కూడా పోతుందన్నమాట. ఇది వచ్చేసారా ఎంత బాగా కాసినాయి అని, మిరపకాయలు చాలా బాగా కాసినాయండి. మరి నాకు దేవుడు ఇంత మంచిగా నా పంటను నాకు ఇస్తున్నాడండి. నేనైతే చాలా హ్యాపీ. నా దేవుడు నాకు నా గార్డెన్లో అన్ని రకాల ఫలాలు ఇస్తున్నందుకు ఆయన్ని స్తుతించుకుంటాను. అందుకని లాస్ట్లో నేను చిన్న ప్రేయర్ చేస్తానండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీకు వందనాలు ప్రభువా. మీరు నాకు అనుగ్రహించిన ఈ గార్డెన్ కొరకే స్తుతులు దేవా. మరి నా యొక్క పంటని మీరు ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు. నాటిన ప్రతి మొక్కకు మీరు నీరు కట్టి ఫలింపచేస్తున్నందుకు వందనాలు. నారు పోస్తున్నందుకు వందనాలు. నీరు పోస్తున్నందుకు వందనాలు. నా గార్డెన్ వలె ఇతరుల గార్డెన్ కూడా మీరు ఆశీర్వదించండి. ముఖ్యంగా మా రాష్ట్ర ప్రజల కొరకు, మా దేశ ప్రజల కొరకు, యావత్ ప్రపంచం కొరకు నేను నీ సన్నిధిలో చేస్తున్న ప్రార్థన ఆలకించండి. ప్రతి ఒక్క బిడ్డపైన ప్రభువా నీ ఆత్మను కుమ్మరించండి ప్రభువా. దేవా, మీ పరలోక రాజ్యమునకు సిద్ధపరచుకోండి నైనా. ఎవరిని కూడా తండ్రి మీరు విడిచిపెట్టద్దు. ప్రతి ఒక్కరిపై దయ రానివ్వండి. ప్రతి ఒక్కరి అవసరత తీర్చిపెట్టండి నాయనా. పాపంలోనూ శాపంలోనూ ఉన్న బిడ్డలను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుని వారికి విడుదల దయచేసి యేసు రక్తంలో సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించి మీ కొరకు నిలబెట్టుకోమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thanks for watching. Bye అండి.